చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది. వెచ్చని జలమిని పొందినది, వెన్నెల కలగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది. చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం. అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించి అమూల్యమైన పెన్నిది, శుభోదయాల సన్నిధి, మనస్సనేది అహో.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నువ్వు నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను నేను ఈజీ ప్రాసెస్లో. బెల్లం పాకం రానియకుండా లైట్గా కొంచెం మరిగాక నువ్వులు అన్నీ వేసి ఇలా లడ్డు చేసుకుంటాను నేను. ప్రాసెస్ అంతా చెప్పట్లేదు ఇప్పుడు. చలికాలంలో ప్రతి ఒక్కరు తినాల్సిందంటారు కదా ఇవి. నేనైతే కొన్ని చేస్తున్నాను నేను మా పాప కోసం. ఆమె సరిగా తినదు కానీ కొన్ని అయితే చేసి పెడదామని చెప్పి చేస్తున్నా. ఒక చిన్న కప్పు అట్లా తీసుకొని నువ్వులు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి, ఎవరైనా చేసుకోవచ్చు ఇలా. ఇంక ఈరోజైతే నేను గోధుమ పిండితో కొత్త రకం బిస్కెట్స్ చేద్దామని ట్రై చేస్తున్నా మా పిల్లలకి స్నాక్స్ కోసం. దానికోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా నేను. ఇంకా హాఫ్ కప్పు షుగరు. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో రెండు మూడు స్పూన్లు అలా ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని మాత్రం మిక్సీ చేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా పిండిలో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా నేను, ఏ స్వీట్ చేసినా సాల్ట్ వేస్తా. తర్వాత కొంచెం ఒక పావు కప్పు అలా బొంబాయి రవ్వ వేసుకున్నా, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకున్నా. ఈ బిస్కెట్స్కి మెయిన్ నువ్వులు. తర్వాత రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నా.
తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మంచిగా కలిపేసుకోవాలి. నెయ్యి అంతా వేసాం కదా, అదంతా పిండికి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా రావాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకోవాలి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి తొందరగా వాటర్ వాటర్ అయిపోతుంది, నీళ్ళు నీళ్ళు. అలా కాకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి ముద్ద ఇలా కలుపుకోవాలి. బాగా వాటర్ వాటర్ నీళ్ళలాగా అయిపోతుంది, అది షుగర్ పౌడర్ ఉంది కాబట్టి. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ప్యాన్లో ఇంక ఇప్పుడు తర్వాత ఉన్న పిండి ముద్దలా ఉంటుంది కదా, అది ఒక టూ పార్ట్స్ లాగా వేరు చేసేయాలి. సగం సగం చేసేసుకొని చూడండి ఇలా. ఇప్పుడు దాన్ని తీసుకొని ఇలా రోల్ లాగా చేయాలి. పిండి ఒక పది నిమిషాలు నానాలి. నానితే మాత్రం మంచిగా వస్తాయి. మంచిగా రోల్ లాగా చేసేసి కొంచెం అటుకొన ఇటుకొన అలా తీసేసి మధ్యలోది కట్ చేసుకోవాలి మనం బిస్కెట్స్ లాగా. చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది. నేనైతే ఒక చేత కట్ చేస్తున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా. అలా ఇంత ఇంత ఉంటే సరిపోతుంది. కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తున్నా నేను. చూడండి, ఇలా అన్నీ అయితే ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండకూడదు. మనం బాదుషాలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆయిల్ కొద్దిగా వేడి ఉంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, అవి వెంటనే కూడా తిప్పేయద్దు, కొంచెం కాలిని అనుకున్న తర్వాతే తిప్పేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. నాకైతే మొత్తం గోధుమ పిండి కాబట్టి కొంచెం క్రాక్స్ లాగా వచ్చినాయి, కానీ టేస్ట్లో మాత్రం సూపర్ అదిరిపోయినాయి. నువ్వులు వేసాం కాబట్టి ఆ నువ్వులతో టేస్ట్ వచ్చాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, ట్రై చేయండి. పిల్లలకి మాత్రం ఒక పది పది నిమిషాల్లో అలా రెడీ చేయొచ్చు బిస్కెట్స్. ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇంకా నువ్వులు వేసాం కాబట్టి పిల్లలకు కూడా హెల్దీ. నువ్వులు పంట కింద నములుతూ ఉంటే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చూడండి, ఇలా లోపల కూడా మంచిగా కాలిపోయినాయి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఓకే.